Hi, hello friends, good evening and once again welcome back to RTH Retail Trader Hub YouTube channel Monday live స్ట్రీమ్కి మీ అందరికీ welcome friends. యాక్చువల్గా మనం ఈరోజు కొంచెం 30 minutes ఎర్లీగా చేస్తున్నాం అనమాట. జనరల్గా మన లైవ్ స్ట్రీమ్ 6:30 కదా, సో 6:30కి నాకు వేరే సెషన్ ఉందన్నమాట అండి. సో అందువల్ల జస్ట్ ఒక 30 minutes ముందే ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. Okay, hope audio videos okay. So audio video బాగానే ఉంది అనుకుంటున్నాను అనమాట అండి. So I will continue friends. Okay, so Yeah, markets we have been witnessing కదండి. మార్కెట్స్లో మనం చూస్తూ ఉంటే మనం చాలా రోజుల నుంచి ప్రైస్ యాక్షన్ బట్టి సో మార్కెట్ బుల్లిష్గా కనిపిస్తుంది. మార్కెట్ అంటే పడిపోవట్లేదు అనమాట అండి. అంటే చాలా యాడ్వర్స్ నెగిటివ్ న్యూస్, చాలా ఎస్కలేషన్స్, హై లెవెల్ టెన్షన్స్, వార్కి సంబంధించి ఇలాంటి న్యూస్ వచ్చినా కూడా మార్కెట్ పడడానికి ఇష్టపడలేదండి. అంటే మార్కెట్ పడట్లేదా అంటే ప్రైస్ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చిన్న కరెక్షన్ వస్తుంది తప్ప అంటే లైక్ మేజర్ ఫాల్ లాగా సో అది రావట్లేదు అనమాట అండి. సో that indicates అనమాట అండి క్లియర్ కట్గా. So bulls are still in the game అండి, రైట్? అంటే బుల్స్ ఇంకా సరదాగా తమ్ముడు పెట్టాను కదా, బుల్స్ అసలు బతుకున్నారా లేదా అన్నట్టుగా, right? So but bulls are in the game అని అనిపిస్తుంది అనమాట అండి. సో ఎందుకంటే మీరు చూస్తే కనుక the price action, right? So price action so క్లియర్గా ఇండికేట్ చేస్తుంది అనమాట అండి. ఒకవేళ ఏదైనా ఒకటి రెండు రోజులు కొంచెం నెగిటివ్ వచ్చినా బట్ ఎంతైతే నెగిటివ్ వచ్చిందో బట్ దాన్ని ఇమీడియట్గా it is trying to absorb ఆ ప్రాఫిట్ బుకింగ్ లాసెస్ని అబ్జార్బ్ చేసి పైకి అయితే వస్తుంది అనమాట అండి. బట్ ఇది ఒక్కొక్కసారి it could be trap also. అంటే బిగ్ ప్లేయర్స్ హై లెవెల్లో ఎగ్జిట్ అవ్వాలంటే ఇది క్రియేట్ లిక్విడిటీ కోసం అనేది అనమాట అండి. సో ఏదర్ ఇప్పుడు అంటే ఒక కన్సాలిడేషన్ అవుతుంది కాబట్టి వెదర్ డిప్ వచ్చినప్పుడల్లా వాళ్ళు బిగ్ ప్లేయర్స్ అక్యుములేట్ చేస్తున్నారా లేదంటే జస్ట్ పైకి తీసుకెళ్ళి మార్కెట్ సెంటిమెంట్ బాగుంది పడడానికి ఇష్టపడట్లేదని మనకి ఆ టైప్ ఆఫ్ ఇది క్రియేట్ చేస్తున్నారా అనేది మనం అబ్జర్వ్ చేయాలన్నమాట అండి. బట్ ఎనీహౌ సో నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదండి, so market is always right అని చెప్తా ఉంటాను కదా. సో మార్కెట్ని మనం బ్లైండ్గా ఫాలో అయిపోతే we'll survive in the market అనమాట అండి. సో నో డౌట్ మనం కొంత ప్రిడిక్షన్స్ ఒక ఐడియా గురించి టెక్నికల్స్ని బట్టి ప్రైస్ యాక్షన్ బట్టి కొంత మనం మార్కెట్ ఎలా ఉండొచ్చు ఏంటనేది ఒక అంచనాకి రావచ్చు. బట్ కానీ అది గ్యారంటీగా జరిగిపోద్ది, సో అదే ఖచ్చితంగా జరుగుద్ది ఇలా అనేది ఎక్కడా ఉండదన్నమాట అండి. సో ఎందుకంటే మార్కెట్ నేను చెప్తా ఉంటాను కదా ప్రతిసారి, so it gets influenced by various macro and micro level factors చాలా ఉంటాయి కదండి. సో అందువల్ల ఏంటంటే సో జియో పొలిటికల్ సంబంధించిన కానివ్వండి, విత్ ఇన్ our boundaries మన కంట్రీకి సంబంధించిన కానివ్వండి, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంపాక్ట్ చేస్తూ ఉంటాయి కాబట్టి సో వాటిని మనం దృష్టిలో పెట్టుకోవాలి మాట అండి. అది రైట్. సో కొంచెం స్ట్రీమ్ ఇంకా బెటర్గా ఉండడం గురించి let me shut down other system and all, okay? So that కొంచెం ఇంటర్నెట్ స్పీడ్ ఏమైనా ఇంప్రూవ్ అవుద్దేమో చూద్దాం అనమాట అండి. Okay, so I think stream కొంచెం ల్యాగ్ వస్తుంది అనుకుంటున్నాను అనమాట అండి. సో ఆడియో వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్ కొంచెం చాట్లో పెట్టండి, ఇక్కడ నాకైతే కొంచెం ల్యాగ్ ఉన్నట్టుగా అనిపించింది. ఓకే రైట్, ఓకే అండి. సో ఓవరాల్గా సో అయితే బుల్స్ are fighting back అనమాట అండి. సో అంటే ఈ విధంగా కొంచెం ప్రాఫిట్ బుకింగ్ నెగిటివ్ వచ్చిన ప్రతిసారి bulls are trying with their full force అనమాట అండి. సో అండ్ మార్కెట్ అయితే యాక్చువల్గా NIFTY టర్మ్స్లో ఓవరాల్ ఇండెక్స్ టర్మ్స్లో మార్కెట్ పడిపోతూ ఉంది కానీ బట్ కానీ అండర్నీత్ అంటే ఇంటర్నల్గా మీరు చూస్తే కనుక రిమైనింగ్ స్టాక్స్ ఇండెక్స్ ఒకటే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కదా, ఆ స్టాక్స్లో అయితే స్ట్రెంత్ కనిపిస్తుంది అనమాట అండి. స్ట్రెంత్ ఉంది, స్ట్రెంత్ లేకుండా పోలేదు, బయ్యింగ్ అయితే ఖచ్చితంగా ఉందన్నమాట అండి. సో అయితే ఈ బయ్యింగ్ ఎంతవరకు హోల్డ్ అవుద్ది, సో MARKET DIRECTION ఎలా షేప్ తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం అనమాట అండి. టెక్నికల్స్ CHARTS చూసినప్పుడు will get clear idea. Okay right. So let me take you to the technicals అండి. సో ఒకసారి NIFTY చార్ట్ మనం చూస్తే కనుక సో మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుంది, ఏంటి మార్కెట్ మనకి ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం అనమాట అండి. రైట్. బట్ నేను చెప్తా ఉంటాను కదా, అల్టిమేట్గా మార్కెట్ is supreme, but కానీ మనం దాని నుంచి కొంత will get some idea అనమాట అండి. సో ఫ్రెండ్స్ ఎవరైనా లైవ్లో ఉంటే can you check audio ఓకేనా? సో వీడియో కొంచెం ల్యాగ్ వస్తుంది, బట్ ఆడియో క్లియర్గా ఉందా లేదా, ఎస్ are no కొంచెం చాట్లో పెట్టండి. సో ఆడియో బాగానే ఉంది కదా, ఎస్ are no కొంచెం చాట్లో పెట్టండి. ఇక్కడ వీడియో అయితే కొంచెం రైట్, సో ల్యాగ్ అలా కనిపిస్తుంది అనమాట అండి. Right, okay. Anyhow, so Nifty price action చూస్తే కనుక మీ రోజు INTRADAYలో కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. సో ప్రైస్ చాలా పడింది కదండి. సో ఈవెన్ INTRADAYలో కూడా సో పడినప్పటికీ కూడా మంచి బౌన్స్ అనేది ప్రైస్ అనేది చాలా బాగా రికవర్ అవడం అనేది మనం అబ్జర్వ్ చేసాం కదా. సో ప్రైస్ అయితే INTRADAY లోస్ అనమాట, న్యూస్ గ్యాప్ డౌన్, బట్ అక్కడి నుంచి ప్రైస్ సస్టైన్ అవ్వింది, ప్రైస్ నిలబడడం జరిగింది, ప్రైస్ ఒక రికవరీ బౌన్స్ అయితే మనం చూడడం జరిగిందనమాట అండి. సో మంచి బౌన్స్ అనేది ప్రైస్లో మనకు కనిపించింది కదా INTRADAYలో అట్లీస్ట్, అంటే అంత మేజర్ ఫాల్ తట్టుకుని మార్కెట్ అయితే హోల్డ్ అవ్వడం నిలబడడం అయితే జరిగిందనమాట ఫ్రెండ్స్. ఓకే, అది క్లియర్గా మనం సో అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. రైట్. సో INTRADAYలో సో ప్రైస్ యాక్షన్ మనం చార్ట్ కూడా ఒకసారి చూద్దాం. Just I'm waiting. Right. So video కొంచెం ల్యాగ్ ఉన్నట్టుంది, చార్ట్ లోడింగ్ కూడా it is taking time. Right, okay okay అండి. So meanwhile will try to reduce some of the windows అనమాట అండి. సో అయితే ఇన్స్టిట్యూషన్ డేటా ముందు చూస్తాం అనమాట అండి. సో ప్రీవియస్గా ఇది వరకు మీరు చూసారు కదా, ఎఫ్ఐ డేటా ఎన్ఎస్సికి సంబంధించి వచ్చింది, బట్ ఓవరాల్గా ఎన్ఎస్సి బిఎస్సి అన్నీ కలిపి క్యాపిటల్ సెగ్మెంట్ ఓవరాల్ చూస్తే కొంచెం సినారియో మారిపోతుంది. ఇక్కడ జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయాలి friends. Okay, only FII DII data activity NSE in capital market segment ఒకటే చూస్తే ఎఫ్ఐఎస్ నెట్ సెల్లర్స్ కన్నారు, బట్ కానీ ఓవరాల్గా మీరు చూడండి, ఇది ఆల్రెడీ మనం లాంగ్ బ్యాక్ చాలా రోజుల క్రితమే వీడియో చేయడం జరిగింది. సో ఫారిన్ ఇన్వెస్టర్స్ మన ఇండియా నుంచి వెళ్ళిపోతున్నారు అనుకోవడానికి లేదు, maybe they are coming as FDI, right. అంటే కొన్ని కొన్ని డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారేమో, ఆ ఫ్లోస్ వేరే రూట్లో వస్తున్నాయేమో అని కూడా మనం అందరూ చూడాలని చెప్పి మనం అనుకోవడం జరిగింది కదా. యాక్చువల్గా ఇది I think sorry friends, ఇది 20th figure అనమాట, ఇది ఫ్రైడేది. అయితే ఈరోజు సమ్ 2000 crores FIS cell చేశారు, డిఐఎస్ 3000 crores buying చేశారు అనమాట అండి. అయితే I think BSE data other data ఇంకా అప్డేట్ అవ్వలే, yeah now it is updated అండి. ఓకే, సో ఇక్కడ డిఫరెన్సెస్ వస్తున్నాయి అనమాట అండి. మీరు చూస్తే కనుక ఓవరాల్ చూస్తే ఎఫ్ఐఎస్ బయర్సే 5,500 కోట్లు బై చేశారు, డిఐఎస్ సెల్లింగ్లో ఉన్నారనమాట అండి. రైట్, ఎన్ఎస్సి బిఎస్సి మొత్తం అన్నీ కలిపితే, రైట్. బట్ కానీ ఓన్లీ ఎన్ఎస్సి రిలేటెడ్గా చూసుకుంటే క్యాపిటల్ మార్కెట్ ఓన్లీ దాన్ని తీసుకుంటే కనుక డిఐఎస్ బయింగ్లో ఉన్నారు, ఎఫ్ఐఎస్ సెల్లింగ్లో ఉన్నారు, కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట అండి. సో అది మనం దీని గురించి డీటెయిల్గా ఇన్ ఫ్యూచర్ డిస్కస్ చేద్దాం. బట్ ఇన్స్టిట్యూషన్ ఫ్లోస్ అయితే ఓకే, నథింగ్ మేజర్ అనమాట అండి యాజ్ ఆఫ్ now. And చాలా మీరు చూస్తే కనుక stocks they are doing really good అనమాట అండి. సో ఓవరాల్ మార్కెట్ సెంటిమెంట్ కొంచెం వీక్గా కనిపిస్తున్నప్పటికీ చాలా స్టాక్స్లో స్ట్రెంత్ అయితే ఉందనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. చాలా స్టాక్స్లో స్ట్రెంత్ అయితే ఉందన్నమాట అండి, రైట్. స్ట్రెంత్ లేకపోవడం అనేది ఏమి లేదు ఫ్రెండ్స్, స్ట్రెంత్ అయితే మార్కెట్లో బాగానే ఉందనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఓకే, సో ఓవరాల్గా NIFTY 50లో 15 కంపెనీస్ పెరిగినాయి అనమాట అండి, 35 తగ్గడం జరిగింది. NIFTY 500 276 పెరిగి 222 తగ్గాయి అనమాట. NIFTY బ్యాంక్ 50-50గా ఉంది. బట్ ఓవరాల్గా మీరు చూడొచ్చు అనమాట అండి, క్వాలిటీ స్టాక్స్ మనం ఉంటే కనుక మన PORTFOLIO లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో స్టిల్ ఈరోజు కూడా నా PORTFOLIO 0.2 0.3% దాకా పెరగడం జరిగిందనమాట. మార్కెట్ ఎంత దారుణమైన సెల్లింగ్ ఉన్నప్పటికీ కూడా అరౌండ్ 1% దాకా ఆల్మోస్ట్ పడింది కదా, అయితే రికవరీ వచ్చింది కదా. బట్ కానీ some of the strong stocks మనం ఫండమెంటల్గా కొంచెం క్వాలిటీ స్టాక్స్ హోల్డ్ చేయగలిగితే, రైట్, చిన్న చిన్న మధ్యలో వచ్చే నీజర్క్ రియాక్షన్స్ కంగారు పడకుండా హోల్డ్ చేయగలిగితే సో you can see అనమాట అండి. చాలా వండర్ఫుల్గా సో ప్రైస్ అయితే ఉండడం అనేది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, right. Okay, so I think friends video lag వస్తూ ఉన్నట్టుందండి, bear with me for that. But internet connection is everything is okay, right. So I don't know why we are getting this problem, right. Okay, so 5G connection అది ఇది అంటున్నారు, బట్ కానీ మళ్ళీ again it is giving us this kind of trouble అనమాట అండి. So okay, so anyhow, right. So let me continue friends. స్లోగా అయితే మీకు కొంచెం ఫీడ్ కొంచెం లేట్గా వస్తుంది maybe, okay. But anyhow try to continue అనమాట అండి. Okay, I don't know, net maybe స్లోగా ఉంది, right. Okay friends, will do one thing అండి, జస్ట్ గివ్ మీ 1 second అండి. వేరే ఏదన్నా అదర్ యూజ్ ఉంటే I will try to cut it out first, right. So తర్వాత మళ్ళీ okay, I will be back అండి, just a minute.
Friends, so video కొంచెం <coughs> ల్యాగ్ ఉందన్నమాట అండి. So but internet side I think no issues, but chart load అవడానికి it is taking చాలా టైం తీసుకుంటుంది. Right, okay, I will close other windows also. So friends, కనీసం ఆడియో వస్తుందండి, video okay, will see. Audio at least ఓకేనా కాదా, ఎవరైనా లైవ్ చాట్లో ఉంటే, లైవ్లో ఉంటే కొంచెం పెట్టండి ఒకసారి ఎస్ అని. Audio okay or not, right? Audio బాగానే ఉంటే will proceed అనమాట అండి. ఆల్వేస్ ఈ టైంలో కొంచెం ఈవినింగ్ టైం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్, లైక్ రైట్, లోడ్ ఎక్కువ ఉంటుంది అనమాట అండి. మేబీ మనం 6:30కి చేసినప్పుడు at least it is okay, మనకు స్ట్రీమ్ కొంచెం కంటిన్యూ అయ్యేది. ఈరోజు మనం కొంచెం ముందు చేస్తున్నాం కదా. ఓకే రైట్, I think మీకు రీచ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఎస్ are no friends? ఇప్పుడు నాకు కనిపించింది కొంచెం, I think it is స్లోగా డిలే ఉంది, బట్ కానీ I think you are getting the right. Okay okay అండి. సో anyhow I continue అనమాట అండి. I try to continue. Okay right. So Nifty price action చూస్తే కనుక యాక్చువల్గా ఫ్రైడే రోజు ఏదైతే రేంజ్ ఉందో, సో ఫ్రైడే రేంజ్ ఏదైతే ఉందో అదే రేంజ్లో ఈరోజు ఇంచుమించు ప్రైస్ యాక్షన్ ఆ లో అయితే బ్రేక్ అవ్వలేదన్నమాట అండి. ఒక ఇన్సైడ్ క్యాండిల్ లాగా. సో ప్రైస్ యాక్షన్ అంటే kind of marubozu harami type of candle లాగా రావడం జరిగిందనమాట అండి. సో ప్రైస్ యాక్షన్ మీరు చూస్తే కనుక రైట్, సో మీకు కనిపిస్తుంది అనమాట అండి. So right, Nifty chart load అవ్వాలండి. Let me check. I'll do one thing అండి. So remaining other windows also I'll close. Okay right, okay, come on 5G. Okay, so yes, okay friends, at least ఫైనల్గా <laughs> లోడ్ అవుతుంది. Let us see.
NIFTY chart load అవుతుంది, let it load అనమాట అండి. Give me one second. Once it is ready, Nifty chart load అయిన తర్వాత we'll discuss అనమాట. అయితే ఏవైతే ప్రీవియస్గా నేను లెవెల్స్ డిస్కస్ చేయడం జరిగిందో మోస్ట్లీ సోఫార్ లెవెల్స్ అయితే బ్రేక్ అవ్వలేదన్నమాట అండి. So Nifty is holding good. ఆ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ప్రైస్ అయితే ఆ లెవెల్స్ రేంజ్లో హోల్డ్ అవుతుంది కదా. సో అందువల్ల ఏంటంటే ప్రీవియస్గా మనం డిస్కస్ చేసిన లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి దృష్టిలో పెట్టుకోవాలన్నమాట అండి. సో అదే లెవెల్స్ మధ్యలో ఉంది. లైక్ ప్రీవియస్ ఫ్రైడే రోజు like 24,700 now acting as a very good support అనమాట అండి. సో మార్కెట్ బ్రీఫ్గా జస్ట్ ఒకరోజు మాత్రమే రీసెంట్ టైంలో మీరు చూస్తే కనుక గత 10 trading sessions or 2 weeks you can consider అనమాట అండి. ప్రైస్ యాక్షన్ 24,700 ఒక్కరోజే బ్రీఫ్గా వెళ్ళడం జరిగింది. ఇమీడియట్గా it reclaimed అనమాట అండి. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ ఆ లెవెల్స్కి పైకి అయితే వచ్చేయడం జరిగింది అనమాట. బట్ కానీ it's a longest consolidation అని చెప్పాలన్నమాట అండి. ఆల్మోస్ట్ ఒక నెల రోజుల నుంచి మార్కెట్లో రిటర్న్స్ అయితే లేవు. బట్ కానీ ఇండివిజువల్ స్టాక్స్లో believe me friends, like 40-50% పైన పెరిగిన స్టాక్స్ చాలా ఉన్నాయన్నమాట అండి. సో I'm lucky enough కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలిగి ఈ 1 month 2 monthsలోనే మంచి రిటర్న్స్ వచ్చినాయి అనమాట అండి. కొన్ని థీమ్స్ లైక్ డిఫెన్స్ ఈ సెక్టర్స్లో ఫోకస్ ఉంది కదా, సో ఆ పర్టికులర్ స్టాక్స్లో మొమెంటం కనిపిస్తూ ఉందన్నమాట అండి. సో అందువల్ల అది దృష్టిలో పెట్టుకోవాలి మీరు. ఓకే, సో అయితే ఈరోజు చాలా స్టాక్స్ పెరిగాయి కానీ అగ్రెసివ్గా ఒక సెక్టర్ నుంచి అలాగైతే ఆ టైప్ ఆఫ్ కనిపించలేదు. బట్ డిఫెన్స్ నుంచి కొంచెం బయింగ్ ఇంట్రెస్ట్ కనిపించింది తప్ప రిమైనింగ్ సెక్టర్స్లో అంత ఎక్కడ స్పెసిఫిక్గా నేను మీకు షేర్ చేయడానికి అనిపించలేదు అనమాట అండి. రైట్, ఓకే, సో ఓవరాల్గా సో ప్రైస్ యాక్షన్ నేరో రేంజ్లో ఉందన్నమాట అండి. And 24,200 is going to be a big hurdle అనమాట అండి. బట్ అగైన్ అండ్ అగైన్ అది టెస్ట్ అవుతా ఉంది ఆ level. It is again and bulls are trying అనమాట అండి their best to break that shackle అనమాట అండి. లెవెల్ దాటి పైకి వెళ్ళడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు అనమాట అండి. అది ఎంతవరకు సక్సెస్ అవుతారో చూద్దాం. But they have been eagerly waiting. ఒకవేళ ఏదైనా లైక్ ఏదైనా ఎవరిదైనా మధ్యవర్తిత్వం కొంచెం ఓకే అవి ఈ వార్ సినార్ ఏదైతే ఉందో మిడిల్ ఈస్ట్లో ఏదైతే ఎస్కలేషన్స్ ఉన్నాయో అవి కొంచెం ఏదైనా సర్దుమణిగి, రైట్, ఇష్యూ ఏదైనా కొంచెం సెటిల్ అవుతుంది, మేము ఏదో అగ్రిమెంట్కి వచ్చామని ఒక్కసారి న్యూస్ వస్తే మార్కెట్ will sky rocket అని నా అభిప్రాయం అనమాట అండి. ప్యూర్లీ నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. ఓకే, సో మార్కెట్ బాగా పెరగడానికి కనిపిస్తుందండి. ప్రైస్ స్ట్రక్చర్ అయితే అలా కనిపిస్తుంది. అది అంత సస్టైన్ అవుద్దా తర్వాత ఎక్స్టెండ్ అవుద్దా that is different story. But as of now price action scenario చూస్తే ఆ విధంగా కనబడుతుంది అనమాట. ఎందుకంటే మీరు చూడొచ్చు ఈ రోజు కూడా బ్యాంక్ NIFTY లో కూడా open is the low and almost ఎక్కడైతే ఓపెన్ అయిందో అక్కడి నుంచి మళ్ళీ ఇమీడియట్గా బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చేయడం జరిగింది. ప్రైస్ అయితే సస్టైన్ అవ్వడం మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. రైట్, సో అందువల్ల it indicates అనమాట అండి. సో మార్కెట్ ఒకవేళ ఏదైనా చిన్న సెల్లింగ్ వచ్చినా immediate is getting that buying interest ఇమీడియట్గా వచ్చేస్తుంది అనేది మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్. రైట్, అండ్ ఈరోజు ఏ సెక్టర్ ఎలా పర్ఫామ్ చేస్తుందో ఒకసారి చూసేద్దాం అనమాట అండి. సో I think stream సరిగ్గా రావట్లేదు అనుకుంటున్నాను అనమాట అండి. సో ఎందుకంటే మీ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు అండ్ ఇక్కడ వీడియో కొంచెం I can see అనమాట. So extremely sorry for the inconvenience, but nothing can be done. మనం ఎప్పుడు యూజ్ చేసే ఇంటర్నెట్టే, I don't know. So ఈరోజు ఏం జరిగిందో మరి, it is giving us trouble అనమాట అండి. Okay, right, Okay, sectors no trading కూడా అసలు వర్క్ చేయట్లేదు ఫ్రెండ్స్, చాలా ఇరిటేటింగ్ సిచ్యువేషన్ అనమాట అండి. Okay, it is not looking good. Okay అండి. So other global indices like Dow ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు అనమాట. పై లెవెల్లో కొంచెం హైయర్ లెవెల్స్ దగ్గర ఉన్నాయి కదా, సో అక్కడ కొంచెం వీక్నెస్ జస్ట్ PROFIT బుకింగ్ అనేది వస్తుందన్నమాట అండి. బట్ కానీ అది సివియర్గా ఎలా ఉంటుందో చూడాలన్నమాట అండి. రిజెక్షన్ రివర్స్ లైన్ ఉంటాయో చూడాలి, రైట్. సో ప్రస్తుతానికైతే రైట్ యుఎస్ కూడా కొంచెం ఇన్వాల్వ్ అయినట్టుగా అవ్వింది కదండి మిడిల్ ఈస్ట్ టెన్షన్స్లో, ఇరాన్కి వ్యతిరేకంగా కొంచెం ఎంటర్ అయినట్టుగా ఉంది కదా. సో అంటే ఎస్కలేషన్స్ ఎలా ఉంటాయి, దీని తీవ్రత ఎంతవరకు దాల్చొచ్చు ఏంటనేది రైట్ ఎగ్జాక్ట్ ఎవరు చెప్పడం ఇంపాసిబుల్ కదా. బట్ కానీ సంథింగ్ చాలా అన్యూజువల్ అండ్ ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడు చూడనటువంటి విధంగా చాలా countries they are almost in the war కదా, చాలా దేశాల్లో ఇదే సినారియో ఉంది. సో అందువల్ల ఏంటంటే ఇంత ఇష్యూస్ ఉన్నప్పుడు కొంచెం మార్కెట్స్లో కొంచెం ఫియర్ కొంచెం ఉంటుంది కదా ఖచ్చితంగా. బట్ కానీ బిలీవ్ మీ ఫ్రెండ్స్, ఇలాంటప్పుడే ఆపర్చునిటీస్ కూడా ఉంటాయన్నమాట అండి. సో అంతా బాగుండి, నేను చెప్తా ఉంటాను కదా, అంతా స్మూత్గా ఉండి ఎప్పుడు ఏ ఇష్యూస్ లేకుండా చక్కగా ఉండి అన్నీ బాగున్నప్పుడు నేను ఇన్వెస్ట్ చేస్తానంటే <laughs> అది ఎప్పటికీ జరగదనమాట అండి. ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంటుంది. సో ఏదో ఒక రైట్ సినారియో జరుగుతూనే ఉంటుంది అనమాట అండి. అది ఎప్పుడు మర్చిపోకండి ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే అంత పర్ఫెక్ట్ అని ఎప్పుడూ అనుకోద్దు అనమాట అండి. Let the market decide. మార్కెటే ముందే మనకు చెప్పుద్ది అనమాట అండి, ఏ స్టాక్స్లో స్ట్రెంత్ ఉంది ఏంటనేది మార్కెట్ చెప్పుద్ది. ఏ స్టాక్స్లో స్ట్రెంత్ ఉందని మార్కెట్ చెప్పుద్దో ఆ స్టాక్స్ మాత్రమే నేను I will go. Thank you Madhav గారు, thank you for the confirmation. Okay, at least కొంచెం ఆడియో వినండి friends. Sorry for the extremely sorry for the inconvenience caused due to this technical issue అనమాట అండి, right. So anyhow I try to continue అనమాట. అట్లీస్ట్ మీరు కొంచెం ఆడియో you can right listen అనమాట అండి. ఓకే, సో వీడియో అయితే కొంచెం ఇబ్బంది పెడతా ఉంది, I can see, I don't know, internet అంతా ఓకే, మార్నింగ్ అంతా కూడా like it was okay, right. Right, okay. So Dow Jones కానివ్వండి, నాస్డాక్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. కొంచెం మిక్స్డ్గా ఉండడం జరిగింది, రైట్. అయితే అగైన్ మళ్ళీ యూఎస్లో కొంచెం విక్స్ స్లైట్ ఎలివేషన్, అది ఓకే అండి, 1 or 2% that's nothing, అంత పెద్ద మేజర్ ఏం కాదు. ఇండియా విక్స్ కూడా కొంచెం ఆ ఫియర్ ఎప్పుడైతే వచ్చిందో మళ్ళీ కొంచెం చిన్న మూమెంట్ ఉంటుంది కదా. సో నథింగ్ స్పెసిఫిక్ అనమాట. ఓవరాల్గా గ్లోబల్ మార్కెట్స్ అయితే గ్లోబల్ సినారియో మెయిన్ అనమాట అండి. సో మార్కెట్స్ పరంగా ఓకే, నథింగ్ మేజర్, దాని నుంచి రిఫ్లెక్షన్ ఏం లేదు కానీ సో యాజ్ ఆఫ్ నో ఇమీడియట్గా. బట్ కానీ ఓవరాల్ గ్లోబల్ సినారియో మాత్రం కొంచెం సరిగ్గా లేదు కదా. మీకు మనందరం రోజు టీవీ చూస్తున్నామని తెలుసు కదండి, అంత దారుణంగా ఉంది సిచ్యువేషన్ ఎలా ఉందనేది.
సో అది ఎప్పుడు కన్నా మనకి ఒక రైట్ ఒక పాజ్ are ఒక హాల్ట్ ఒక ఇది వచ్చిన వెంటనే మాత్రం ఒక మంచి బౌన్స్ అనేది వస్తుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట, నా పర్సనల్ ఒపీనియన్ అనమాట అండి. ఓకే, అండ్ వేరే సెక్టర్స్ మీరు చూస్తే కనుక ఈరోజు IT is under pressure అనమాట అండి. So IT stock once again punish చేయబడ్డాయి అనమాట అండి. సో ఆటో, ఎఫ్ఎంసీజీ ఇవన్నీ కూడా సో బాగా తక్కువ. ఓన్లీ మీడియా పెర్ఫామ్ చేసింది. మీడియా తెలుసు కదా, ఓన్లీ ఒక మేజర్ దాంట్లో వెయిటేజ్ ఎక్కువ ఉన్న కంపెనీ అది ఒకటి పెరిగితే చాలు మీడియా ఇండెక్స్ పెరిగిపోద్ది అనమాట అండి, రైట్. సో ఓవరాల్గా సో థింగ్స్ are okay అనమాట అండి. అంత సూపర్ అని చెప్పడానికి లేదు ఓవరాల్గా. సో మార్కెట్ అయితే అదే లెవెల్లో ఒక ట్రాప్ అయిపోయి ఉందన్నమాట అండి. సో బుల్స్ ఎంతవరకు మరి దాని నుంచి ఫేర్స్గా ఫైట్ చేసి బయటికి రాగలుగుతారో చూడాలి. బట్ కానీ scenario looking like bulls are fighting already, right. So ఎందుకంటే ఏదైనా ఒక సెల్లింగ్ ఏదైనా వచ్చినప్పుడు ఏదైనా కొంచెం ప్రైస్ తగ్గిన immediately they are jumping and buying అండి. సో బుల్స్ సైడ్ నుంచి స్ట్రెంత్ అయితే నాకైతే పర్సనల్గా కనిపిస్తుంది అనమాట అండి. బట్ కానీ will see. So remaining మిగతా మీకు ఎవరైనా అనలిస్ట్ ఎలా చెప్తారు I don't know. But కానీ ప్రస్తుతానికైతే I look scenario, right. So yeah, thank you Murthy garu and Anand. So ఓవరాల్గా సో ప్రస్తుతానికైతే సో మార్కెట్ సినారియో సెంటిమెంట్ జనరల్గా క్రౌడ్ సెంటిమెంట్ అయితే కొంచెం ఫీరు ప్యానిక్ అలా ఉంటుందన్నమాట అండి. బట్ కానీ మార్కెట్ మనకేం చెప్తుందని చూస్తే కనుక అలా కనిపించట్లేదు నాకైతే. సో మార్కెట్ అయితే మాత్రం it is trying అనమాట అండి. యాజ్ అండ్ when ఏమాత్రం ఆపర్చునిటీ వచ్చినా it is trying to go higher అనమాట అండి. పైకి వెళ్ళడానికి సిద్ధంగా ఉందని మనకైతే క్లియర్గా ఎవిడెంట్గా కనిపిస్తుంది అనమాట అండి. సో మార్కెట్స్ పైకి వెళ్ళడానికే రెడీగా ఉన్నాయి. బట్ ఎనీ న్యూస్ అనమాట అండి, జస్ట్ అదే ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు ఎర్నింగ్ సీజన్ ఆల్మోస్ట్ ఎండ్ వచ్చేసింది, రైట్. సో అయితే రీసెంట్గా కొన్ని కొన్ని చిన్న చిన్న data points like tax collection ఇలాంటి కొన్ని కొన్ని న్యూస్లు అవి కూడా వచ్చినాయి కదా. సో అవి కూడా అన్ని డిస్కౌంట్ అయిపోయినాయి అనమాట అండి. ఇంకా I think some in future <laughs> Bihar elections, so ఇలాంటి కొన్ని కొన్ని ఈవెంట్స్ ఉన్నాయన్నమాట అండి. బట్ కానీ లైక్ ఏదైతే రీసెంట్గా నేను మళ్ళీ అగైన్ చెప్తున్నాను అనమాట అండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్న స్టెప్ ఏదైతే ఉందో అది it's really encouraging అనమాట. బట్ కానీ at the same time already Reserve Bank governor గారు he announced అనమాట అండి. సో ఎంత చేయగలమో what ever possibility maximum చేయడం జరిగింది. ఇంకా పెద్ద రూమ్ లేదు, రైట్. అంటే సో ఇప్పుడు కూడా ఎకానమీలో ఏం చెప్తారంటే అండి, Reserve Bank of India and Government of India రెండు కూడా రెండు కళ్ళు లాంటివి అనమాట అండి ఎకానమీకి, రైట్. సో ఓవరాల్ మన దేశం యొక్క ఆర్థిక వ్యవస్థకి రెండు కళ్ళు లాంటివి అనమాట అండి. అయితే రిజర్వ్ బ్యాంక్ పరంగా they took very good step అనమాట. రిజర్వ్ బ్యాంక్ గవర్నమెంట్ ఇద్దరు స్టెప్ ప్రయత్నం ఎప్పుడూ ఒకటే అండి, అంటే గ్రోత్ ఉండాలి, అందరికీ ఎంప్లాయ్మెంట్ ఉండాలి. At the same time especially RBI main focus ఏంటండి, వస్తువులు ధరలు అందుబాటులో ఉండాలి, రేట్లు కంట్రోల్లో ఉండాలి, ఓవరాల్ సిస్టమ్ లిక్విడిటీ కంట్రోల్లో ఉండాలి, రైట్. మనీ ఫ్లోని బట్టే ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది అనమాట అండి.
ఫ్రీగా పథకాలు ఇచ్చేసి, ఇప్పుడు బీహార్లో కూడా అదే, నేను అంతకుముందు 400 ఇచ్చాను, ఇప్పుడు 1200 ఇస్తాను, ఏదో జేబులో డబ్బులు ఇచ్చినట్టు పథకాలు ఫ్రీగా పనిచేస్తున్నారు అన్నమాట అండి. బట్ అది కరెక్ట్ కాదనమాట అండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద దేశాలు, right, so called developed nations అన్నీ కూడా వాళ్ళు చాలా, అంటే లిటరల్గా ఒక వర్డ్ వాడాలంటే అడుక్కు తినే పరిస్థితులు ఉన్నాయన్నమాట అండి. సో పైకి మాత్రం చాలా గాంభీర్యంగా ఉన్నాయి. సో బట్ సిచ్యువేషన్ అయితే మాత్రం గ్లోబల్గా కానీ చాలా డెవలప్డ్ కంట్రీస్లో కూడా బాగోలేదన్నమాట అండి. ఈ పథకాలు అనేవి ఇర్రెస్పెక్ట్ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. సో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, అందరూ కష్టపడాలి, అందరూ ప్రొడక్టివిటీగా ఉండాలన్నమాట అండి. సో నాకు హాయిగా డబ్బులు వస్తున్నాయి, నేను తినేసి పడుకుంటాను, తాగుతానంటే అదే ఆ కంట్రీ కానీ ఆ స్టేట్ కానీ ఆ ఏరియా డెవలప్మెంట్ అవ్వదన్నమాట అండి. So now they are struggling అండి. చాలా దేశాల పథకాలు, రైట్, ఎస్పెషల్లీ అమెరికాలో, యూరోప్ కంట్రీస్లో చాలా ఇబ్బంది ఉందనేది మీరు క్లియర్గా న్యూస్లో అది కూడా చూసుంటారు కదా. సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉందన్నమాట అండి. మన ఇండియా మరి ఎప్పుడు రియలైజ్ అవుతారు I don't know, but election వచ్చేసరికి ఇవన్నీ పక్కన పెట్టి ముందు పవర్లోకి రావాలి, అందరి యొక్క మోటో అదే కదా. సో మనం రైట్ మిగతా డెవలప్మెంట్ రోడ్లు వేయడం లేదంటే ఇండస్ట్రీస్ ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, ముందు జనాలకు డబ్బులు ఇచ్చేసి ఏదో రకంగా మనం రైట్. సో జనాలకు ఫ్రీగా డబ్బులు వస్తే కొన్ని కొన్ని ఫ్రీ వాటికి తాగడానికి లిక్కర్కి వాటికి ఖర్చు పెడతారు కదా, దాని మీద మనం బెనిఫిట్ పొందుదామని ఇలాగ పొలిటికల్ పార్టీస్ ఆలోచించడం మొదలు పెడితే సో డెవలప్మెంట్ అనేది జరగదనమాట అండి. సరిగ్గా ఎంప్లాయ్మెంట్ సరిగ్గా క్రియేట్ అవుతుంది, ఎస్పెషల్లీ యంగ్స్టర్స్కి, రైట్. సో అలా కాకుండా మన ఫోకస్ ఇండస్ట్రియలైజేషన్ ఎలా చేయాలి, ప్రొడక్టివిటీ ఎలా పెంచాలి, రైట్. సో ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఇతర దేశాలతో ఎలా పోటీ పడాలని ఉండాలన్నమాట అండి. సో ఎందుకంటే చైనా ఇలాంటి దేశాలన్నీ కూడా ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఇండియాతో పాటు మనతో పాటు ఈక్వల్ ఆపర్చునిటీ అండి, మనకి కూడా సమాన అవకాశం ఉంది. మనం సర్వీస్ సెక్టర్ సైడ్ అంటే లైక్ IT సంబంధించి ఆ సైడ్ మనం చూస్ చేసుకోవడం జరిగిందనమాట అండి. And China industrial side choose చేసుకోవడం జరిగిందనమాట, రైట్. సో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఏ విధంగా వచ్చిందో చైనాలో అందరూ చూశారు కదా. చైనా వండర్ఫుల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం, అంత జనాభా యాక్చువల్గా, సో ఇంత జనాభాకి ఎలాగండి అంటూ ఉంటారు అన్నమాట అండి. బట్ కానీ మనకంటే ఎక్కువ జనాభా అయినా కూడా ఆ దేశం దూసుకుపోవడం జరిగిందనమాట అండి. చాలా టెక్నాలజీ పరంగా ఇవన్నీ చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారనమాట అండి. నో డౌట్ మనం చాలా ఇంప్రూవ్ అయ్యాం, బట్ కానీ that is not enough, అక్కడితో ఆగిపోకూడదు కదా. We have to be ready in all aspects అనమాట యాజ్ ఎ కంట్రీ. సో అది ఇంకా ఉందన్నమాట అండి. సో అందువల్ల ఆర్బీఐ అనేది దాని స్టెప్, దాని మెజర్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్.